హాయ్, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేపల ఫ్రై ఎలాగో చూపిస్తానండి. ఈ చేపల ఫ్రైకి చేసే సామాన్లు ఏంటో చూపిస్తాను. మనకు ముందుగా చేపలు మనం తీసి కడుక్కొని ఉంచుకోవాలండి. ఈ చేపల్ని నేను ఒక అర కేజీ చేపలు తీసుకున్నాను. వీటిని నేను ఫ్రై చేస్తున్నాను. ముందుగా కడుక్కొని చేపల్ని ఉంచుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చేపల మసాలా పౌడర్, కొంచెం కార్న్ఫ్లవర్, ఉప్పు, నూనె, కారం, ఫుడ్ కలర్, అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను చేపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ చేపలు మనం ఇందులో వేసుకోవాలండి. చేపల్ని వేసి ఉప్పు, కారం, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం కలపాలి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం గరం మసాలా, ఇది చేపల గరం మసాలా అండి. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఇప్పుడు కలుపుతున్నాను. చూసారండి, నేను ఇలా కలిపేసి ఇది కూడా ఒక ఈ చికెన్ ఈ చేపల ఫ్రైని మనం ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి దీనికి. చూసారు కదండి, ఈ చేపలను బాగా కలుపుకొని ఉప్పు కారం లోనికి బాగా వెళ్ళినట్టు మనం కలపాలి. కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె పోసుకొని డ్రై డ్రై సారీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యిని వెలిగించి కళాయిలో నూనె పోసుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చేపలు వేపటానికి కళాయిలో నూనె పోసుకున్నానండి. ఎక్కువ కాదు, ఓన్లీ లైట్గా నేను ఇందులో వేసుకొని నేను ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఈ చేపల్ని ఫ్రై చేసుకోవాలండి. నేను చూసారు కదండి, నేను చేపలు ఇప్పుడు ఇలా తిరగేసుకున్నాను. వెనకాతలు వేగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తిప్పి పెట్టుకున్నాను. మనం చేపలకి ఎక్కువ డీప్ ఫ్రైకి ఎక్కువ నూనె కూడా అవసరం లేదండి. ఇలా కొంచెం నూనె వేసుకొని ఈ మిశ్రమం మిశ్రమం అన్నీ కలుపుకొని మనం ఈ చేపలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, విడిపోవు. ఒక్కోసారి ఎక్కువ ఆయిల్లోని మనం వేసి వేపినా ఒక్కోసారి విడిపోతుంటుంటాయి. ఇలా అయితే మనం వేపుకుంటే ఏమి విడవండి, చాలా బాగా వస్తాయి.
అయిపోయిందండి చేపల ఫ్రై. చూసారండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.